Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR కు మరో షాక్ తగిలేలా కనిపిస్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలవడం, పార్టీ నేతల ఫిరాయింపులు, ఇంకా కూతురు కవిత అరెస్ట్తో సతమతమవుతున్న KCR కు మరో సమస్య ఎదురుకానుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. తాజాగా మేడిగడ్డ బ్యారేజ్పై అనుమతి లేకుండా డ్రోన్ ఎగరవేశారని కేటీఆర్తో సహా పలువురిపై కేసు నమోదైంది. ఈ కేసులో కేటీఆర్ను అరెస్ట్ చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే పోలీసులు తనను అరెస్ట్ చేయకుండా ఉండేందుకు కేటీఆర్ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేసినట్టు సమాచారం. సో ఎందుకంటే కేటీఆర్ అలాంటి చాలా జాగ్రత్తగా ఉంటారు, ముందు మన అపోనెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే ముందుగా బెటర్గా ఆలోచిస్తారు. సో ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ఒక కారణమైన మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోవడం రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో చర్చనీయాంశంగా మారింది. ఇటీవల ఉత్తరాది రాష్ట్రాల్లో కురిసిన భారీ వర్షాలతో తెలంగాణలోని ప్రాజెక్టులకు వరద నీరు బాగా వచ్చి చేరుతుంది. సో ఈ క్రమంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు కూడా వరద నీరు బాగా చేరుతుంది. ఇదిలా ఉంటే ఎన్నికల సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టు విఫలమైందని, ఇక పని చేయదని కూడా ఆనాడు ప్రతిపక్షాలుగా ఉన్న బీజేపీ కానీ Congress పార్టీలు కూడా విమర్శలు చేశాయి. సో ఎన్నికల్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై చేసిన ఆరోపణలను తప్పు అని నిరూపించేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇంకా ఎమ్మెల్సీలు కేటీఆర్ అధ్యక్షతన కుంగిన మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించారు. ఈ క్రమంలో ప్రజలకు ప్రాజెక్టును చూపించేందుకు డ్రోన్ ఎగరేశారు కేటీఆర్. ఈ క్రమంలో అనుమతి లేకుండా డ్రోన్ ఎగరేశారని కేటీఆర్తో సహా ఇంకా పలువురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ పై ఆనాడు Congress పార్టీ అధ్యక్ష పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి డ్రోన్ ఎగరేశారు. నదిని ఆక్రమించి ఫామ్ హౌస్ కట్టుకుందని ఆరోపించారు. ఈ క్రమంలో ఆనాడు మంత్రి హోదాలో ఉన్న కేటీఆర్ ఫామ్ హౌస్ పై ఇల్లీగల్గా డ్రోన్ ఎగరేశారని చెప్పి కూడా రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. రేవంత్ ఈ కేసులో అరెస్ట్ కూడా అయ్యారు. కాగా ఇప్పుడు Congress అధికారంలో ఉండడం, సీఎం హోదాలో రేవంత్ ఉండడంతో కేటీఆర్ పై ఆయన రివెంజ్ ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. అదే డ్రోన్ కేసు తరహాలో కేటీఆర్ను కూడా జైలు జీవితం అనుభవించేలా రేవంత్ కార్యాచరణ చేపట్టారని రాష్ట్ర రాజకీయాల్లో చర్చ జోరుగా సాగుతుంది. మరి ఈ కేసులో కేటీఆర్ అరెస్ట్ అవుతారా లేదా అనేది వేచి చూడాలి. వాస్తవానికి గతంలో ఎప్పుడైతే కేటీఆర్ జన్వాడ దగ్గర ఉన్న కేటీఆర్ ఫామ్ హౌస్ పై నిజంగా రేవంత్ రెడ్డి ఆ డ్రోన్ ఎగరేసినప్పుడు వాస్తవానికి పోలీసులు వచ్చి వెంటనే యాక్షన్ తీసుకున్నారు. రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఆయన జైల్లో కూడా ఉన్నారు. సో ఇప్పుడు మరి ఎంత అఫీషియల్ కార్యక్రమమైనా ఇటు ఒక పక్క కేటీఆర్, ఇటు పక్క ఎమ్మెల్సీలు, వాళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళంతా కలిసి ఒక అక్కడ ప్రభుత్వ సిబ్బందితో అధికారులతో కలిసి నీటిపారుదల అధికారులు వాళ్ళందరూ కూడా వాళ్ళ సమక్షంలో ఉన్నప్పుడు డ్రోన్ ఎగరేయడం నిజంగా తప్పు. సో ఈ కేసులో నిజంగా కేటీఆర్ అరెస్ట్ అవుతారా లేదా అన్న దానిపై నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.